విజయ నిర్మల దగ్గర ANR కు నాకు సరిపడే మంచి కథ ఒకటి ఉంది. అయితే నాగేశ్వరరావు గారిని అడగడానికి devadasu నాటి మనస్పర్ధలు అడ్డొస్తాయేమోనని చిన్న సందేహం ఉంది. నిజానికి అవి మనస్పర్ధలు కాదు, కానీ devadasu టైంలో నాగేశ్వరరావు గారితో చిన్న రిలేషన్ స్ట్రెయిన్ జరిగింది. అది కూడా నాతో కాదు, నవయుగ ఫిల్మ్ వాళ్ళతో. నేను తీసిన దేవదాసుకు నవయుగ ఫిలిమ్స్ వారు డిస్ట్రిబ్యూటర్స్. మేము లక్షలు పెట్టి Krishna గారి devadasu డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి మీ దేవదాసును రిలీజ్ చేయొద్దు అని నవయుగ వాళ్ళు నాగేశ్వరరావు గారిని రిక్వెస్ట్ చేశారు. అయితే ఇదంతా వ్యాపారం, నా సినిమా రిలీజ్ చేయొద్దు అని మీరెలా చెప్తారు అని నాగేశ్వరరావు గారు వారం ముందే తమ దేవదాసును రిలీజ్ చేశారు. అంతకుముందు రిపీట్ రన్లో రెండు మూడు వారాలు ఆడే ANR devadasu ఈ కాంపిటేటివ్ రిలీజ్లో వంద రోజులు ఆడింది, గొప్పగా కలెక్ట్ చేసింది. దానితో నా దేవదాసును డిస్ట్రిబ్యూట్ చేసిన నవయుగ ఫిలిమ్స్కు బాగా నష్టం జరిగింది. ఆ నష్టం వారికి నేను కట్టేశాను. కానీ నవయుగ ఫిలిమ్స్ వారికి మాత్రం నాగేశ్వరరావు మీద బాగా కోపం వచ్చింది. దీంతో తమ మేనేజ్మెంట్లో ఉన్న సారథి స్టూడియోను నాగేశ్వరరావు గారి సినిమా షూటింగ్లకు ఇవ్వం అని చెప్పేశారు నవయుగ వాళ్ళు. అప్పుడు నాగేశ్వరరావు గారు షూటింగ్ చేయాలంటే మద్రాస్ అయినా వెళ్ళాలి, లేదా బెంగళూరు అయినా వెళ్ళాలి. మహాకవి క్షేత్రయ్య షూటింగ్ బెంగళూరు కంఠీరవ స్టూడియోలో చేశారు. అయితే పర్మనెంట్గా మద్రాస్ కానీ బెంగళూరు కానీ వెళ్ళి చేయాల్సి రావటం ఇష్టలేని నాగేశ్వరరావు గారు అప్పుడు అన్నపూర్ణ స్టూడియో నిర్మాణానికి పూనుకున్నారు. ఈ విషయాలన్నీ నాగేశ్వరరావు గారు కూడా ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అయితే మేము హేమా హేమీలులో మీరు నటించాలి అని అడిగినప్పుడు ఆ పాత విషయాలేవి మనసులో పెట్టుకోకుండా కథ నచ్చితే తప్పకుండా చేస్తాను అన్నారు. వెంటనే విజయ నిర్మల వెళ్ళి నాగేశ్వరరావు గారికి కథ చెప్పింది. ఆ కథ ఆయనకు కూడా నచ్చడంతో వెంటనే ఓకే అన్నారు. ఆ విధంగా ఏ నాగేశ్వరరావు గారికి జరిగిన ఘన సన్మానం చూసి నేను సినిమా హీరో కావాలని ఇన్స్పైర్ అయ్యానో ఆయన కాంబినేషన్లో కో స్టార్గా నటించడం జరిగింది. ఈక్వల్ హీరోలుగా మా ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన హేమా హేమీలు హిట్ అయింది అంటూ ANR గారితో తీసిన సినిమా గురించి వివరాలను Krishna గారు వెల్లడించారు.